Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ danatrayodasi శుభాకాంక్షలు. ఆశ్వయుజ కృష్ణ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ధన్వంతరి త్రయోదశి, వాడుకలో ధనత్రయోదశి అని కూడా అంటూ ఉంటారు. ఆయుర్వేదానికి ఆరోగ్యానికి మూలపురుషుడు శ్రీమన్నారాయణ స్వరూపుడు అయిన ధన్వంతరి భగవాన్ జయంతి ఈరోజు. పాలసముద్రం చిలికిన సమయంలో చేతిలో అమృత భాండంతో అవతరించారు. ధనత్రయోదశికి పౌరాణిక ప్రసక్తి ఎంతో ఉంది. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేయి సమయంలో ఆ పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మి జన్మించింది. అంతేకాదు, సంపదలను ప్రసాదించే కల్పవృక్షము, కామధేనువు, దేవ వైద్యుడు ధన్వంతరి కూడా ఈ మహాలక్ష్మితో పాటే జన్మించారు. ఆ రోజే ఆశ్వయుజ కృష్ణ త్రయోదశి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఎంత చదువు చదివినా, ఎన్ని తెలివితేటలున్నా జీవితము శూన్యము. అందుకే సర్వసంపద ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సర్వమానవాళి ఈ రోజున శ్రీ మహాలక్ష్మిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె ఆశీస్సులు అందుకుంటారు. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైన ఈ ఆశ్వయుజ కృష్ణ త్రయోదశిని ధనత్రయోదశి అని అన్నారు. వామనుడు త్రివిక్రమావతారాన్ని ధరించి బలిచక్రవర్తి వద్ద మూడు అడుగుల నేలను దానముగా స్వీకరించి భూలోకము మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ఈ ధనత్రయోదశిని చెప్తారు. అంతేకాదు, లక్ష్మీదేవిని నరకాసుని చెర నుంచి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనాధిష్టాన దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యాన్ని పట్టాభిషిక్తురాలిని చేసింది కూడా ఈ రోజే అని చెప్తారు. ధనానికి అధిదేవత మహాలక్ష్మి, ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుని కూడా ఆరాధిస్తారు. సాధారణంగా శ్రీ లక్ష్మీ పూజను సాయం సమయంలో ప్రదోష వేళలో వృషభ లగ్నంలో చేస్తారు. సూర్యాస్తమయన తర్వాత సుమారు తొంభై నిమిషములు ఈ ప్రదోషకాలము ఉంటుంది. ఆశ్వీజ మాసములో వృషభ లగ్నము రాత్రి సుమారు ఐదున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. కనుక ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మి పూజ చేసుకుంటే చాలా మంచిది. కొన్ని ప్రాంతాలలో శ్రీ మహాలక్ష్మి కుబేరులతో పాటు ధన్వంతరిని కూడా పూజిస్తారు. దీపాన్ని పద్మాకారంలో పెట్టడము ఒక కళ. స్వస్తికాకారంలో కానీ దీపాలను పెట్టినట్లయితే ఇహము పరము కూడా శ్రేయస్సు లభిస్తుంది అని, దేవతల అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు. స్వస్తిక్కు ఓంకారము యొక్క రేఖారూపము. అలాంటి స్వస్తిక్కు పద్మాకారంలో దీపాలను పెట్టి ఆ పరమేశ్వరుని నమస్కరించడం అనేది దీపావళి నాడు ఒకానొక ప్రధానమైన ప్రక్రియగా చెప్తున్నారు.
ఈ ధనత్రయోదశి ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా, యమత్రయోదశిగా మనం జరుపుకుంటాం. దీపావళి వేడుకల్లో భాగంగానే ఈ పండుగ. ఉత్తర భారతదేశంలో దీపావళి సంబరాలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమ ద్వితీయ పేరిట ఈ వేడుకల్ని అత్యంత సంబరంగా జరుపుతారు. చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారము ధనత్రయోదశి నాడు గోత్రీరాత్ర వ్రతాన్ని చేసుకుంటారు. ఆమదేర్ జ్యోతిషీ గ్రంథము తన ధనత్రయోదశి గురించి విశేషంగా వివరించింది. ధన్తెరస్ పేరిట ఉత్తర భారతీయులు ఈ శుభదినాన్ని ఐశ్వర్యప్రదాయక తరుణంగా భావిస్తారు. ధనత్రయోదశి నుంచి ఇంటి ముంగిట దీపాలను వెలిగించడం ప్రారంభిస్తారు. ఈ దీపారాధనం కార్తీక మాసం చివరి వరకు కొనసాగుతుంది. అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి పుష్పగంధాదులతో దాన్ని పూజించి ఇంటి ముందు ఉంచుతారు. దీనినే యమదీపము అంటారు. యమతర్పణము చేసి దీపదానము చేస్తారు. పితృదేవతలు ధనత్రయోదశి రోజున తమ పూర్వగృహాలకు వస్తారనే విశ్వాసం. దీపావళి పండుగ అంటే శివకేశముల సంబంధము రెండూ ఉన్నాయి. కానీ వాడుకలో ధనత్రయోదశి అంటే ఆ రోజు బంగారం కొనాలి అని అంటారు. కానీ కాదండి, బంగారము వెండి ఇలా ఏదీ కాదు. ఎవరి శక్త్యానుసారము వాళ్ళు బంగారము వెండి ఈ రోజులలో కొనాలి అంటే వాడెంతో కోటీశ్వరుడో, ఇంకా అంతకన్నా వాడు అవ్వాలి. ఎందుకంటే తులం బంగారము తులం వెండి అయితే రెండు లక్షలు దాటుతోంది కదా. అలా కాదు, ఏంటంటే వాళ్ళు చెప్పే విధానం ఈ ఆ పండుగ రూపంలో ఒక వీసవెత్తైన బంగారం కానీ వెండి కానీ కొని ఉంచుకుంటే రేపొద్దుట పిల్లలకి అది పనికొస్తుందని వాడుకలో చెప్పారేమో కానీ ప్రతి సంవత్సరము ధన్తెరస్కి కానీ ధనత్రయోదశికి కానీ బంగారం కొనాలని ఎక్కడా చెప్పలేదు. మన ఇంటికి అవసరం వచ్చే ఏ శుభం చేసేది ఏదైనా సరే పసుపు కుంకుమే కాదండి, మన పిల్లలు మనం కలిపి తినే ఒక తీపి పదార్థమే కాదు, మనకి అనుకూలంగా మన చేతిలో ఉన్న డబ్బు ప్రకారము వస్తువు కొనుక్కోవచ్చు. చీపురు ముఖ్యంగా, ఉప్పు అంతకన్నా. ఉప్పు లేనిదే మనం ఏ పని చేయలేం. ఇల్లు శుభ్రంగా ఉండాలి అంటే చీపురు ముఖ్యం. అంతేగాని అల్యూమినియం పదార్థాలని కానీ గాజు వస్తువులు కానీ ఇలాగా ఏ వస్తువులు కొనకూడదు. పెద్దలు ఊరికే చెప్పలేదు బంగారం కొనాలి ధనత్రయోదశి రోజు అంటే ఆ పేరున ఆ రోజు ఒక వీసవెత్తమైనా కొంటారు, అది రేపొద్దుట భవిష్యత్తులో పనికొస్తుంది పిల్లలకి అని చెప్పారేమో. అంతేగాని ధనత్రయోదశి క్యూ కట్టి మనం అప్పుల పాలయ్యి ధనాన్ని అంటే బంగారాన్ని కొనమని కాదు. ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇల్లు అప్పుల పాలైపోతే ఇంకా మనం ఏం మనకేంటుంది?
ఇంటిల్లిపాదికి ఉపయోగపడే వస్తువు ఏదైనా సరే అది శుభమై ఉండాలి. పసుపు కుంకుమ కొనుక్కోండి, పండు కొనుక్కోండి, పూలు కొనుక్కోండి. లేదు ఎవరికైనా ఒక వస్త్రదానం కానీ ఒక అన్నదానం కానీ ఆ రోజు మంచిగా చేసుకోండి. మనకి మన పిల్లలకి అది ఉపయోగపడుతుంది. మనల్ని ఉజ్వల భవిష్యత్తు మనకి భగవంతుడు ప్రసాదిస్తాడు. ఆరోగ్యానికి ఆయుర్వేదానికి మూలపురుషుడైన శ్రీమన్నారాయణ స్వరూపుడైన ఈ ధన్వంతరి భగవాన్ జయంతి రోజు మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే చక్కటి పనులు చేసి, అంటే మన ఆరోగ్యానికి అనుకూలంగా మనం మసులుకోవాలి. మనకు చేతనై మన చేతిలో డబ్బును బట్టి మనం వస్త్రదానం, అన్నదానం, లేకపోతే అనాథాశ్రమాల్లో ఏమైనా వస్తువులు పంచడం ఇటువంటివి చేస్తే చాలా మంచిది. లేదు నోరు లేని జీవాలకు రెండు పళ్ళు తినిపించండి. ఆకలితో ఉన్న వాటికి బియ్యము బెల్లము తినిపించినా కూడా అది చాలా మంచిది. ధనానికి ప్రతిరూపమైన శ్రీ మహాలక్ష్మిని, కుబేరుణ్ణి పూజించి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటున్నాను. ఇదండి ధనత్రయోదశి గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీ ముందు పెట్టాను. సర్వ సంపద ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ సర్వ మానవాళి ఈరోజు మహాలక్ష్మి పూజ సాయంత్రం తప్పకుండా చేసుకుంటారు. ఏదో ఒక స్వీటు మనకి తోచిన విధంగా ఆ అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం కానీ పంచదార కానీ బెల్లం వేసి చక్కగా చేసుకొని మీ ఇంటిల్లపాదు చక్కగా ఆరగించి మీకు తోచిన విధంగా నలుగురికి నాలుగు పంచితే ఆ ఇల్లు దేదీప్యమానంగా ఉజ్వలంగా భవిష్యత్తులో బాగుంటుంది. ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి, ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుణ్ణి మనం సాయం సమయంలో ప్రదోష వేళలో చక్కగా పీఠం అమర్చి మనం కానీ వాళ్ళకి పూజ చేసి దీపధూప నైవేద్యాలతో చక్కని నైవేద్యాన్ని సమర్పించుకొని ఇంటిల్లిపాది ఆ పూజలో నిమగ్నమై ఆయురారోగ్యాలు మనకి కలగచేయాలని కోరుకుందాం. మరొకసారి అందరికీ danatrayodasi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి షేర్ చేసి హై బటన్ క్లిక్ చేయండి. మీ లైక్ నాకు చాలా అవసరం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.